కొత్త వైన్ ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండి అప్లికేషన్ మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండ్రు అంటే ఆయన పైసలు తక్కువ అప్లికేషన్ ఫుల్ రాలేదట ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి ఇంకా పైసలు సంపాదించాలి జనం తాగాలి ఊగాలి రేవంత్ రెడ్డి కిట్ నిండాలింతేన ప్రజల మీద సోయి లేదు మరి కేసీఆర్ కిట్ ఎందుకు లేదు బస్తీ దావెన్ల జీతాలు ఎందుకు వస్తలేవు బస్తీ దవాఖాన మందులు ఎందుకు లేవు బస్తీ దవాఖానలో పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడు రివ్యూ చేసినావా మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రీ మూడు లక్షల ఫీజు పెట్టుండ్రి రేటు వేయించి పైసలు సంపాదించుండ్రి దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం అరే ఈ బస్తీ దావఖానాలు చాలా బాగా కేసీఆర్ బాగుంది దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు కానీ ఈనాడు ఏమైపోయింది బస్తీ దవాఖానాలకే సుస్తి పట్టింది పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు గోలీలు లేవు పరీక్షలు లేవు ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాక్టర్ సార్ పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు అని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి అంటే జిహెచ్ఎంసీ అసలు పనితీరు బాగలేదు చివరికి బస్తీ దవాఖాన పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు బయట కొండేసి దానిలో కరెంట్ నడుస్తుని ఆడపోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయి అట బీపీ చెక్ చేసి మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి బ్యాటరీ అయిపోతే మాకు ఇంకా బ్యాటరీ పైసలు వస్తలేవు సార్ అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము